Hello boys.
సుమక్క,
సుమ గారు రాని.
మీరు వచ్చారేంటి?
మీకు నేనే ఎక్కువ. వెళ్ళిపోమంటారా?
అంటే సుమ గారు వస్తే అది టీఆర్పీ అది
వద్దు వద్దు, ఉండండి.
నేను టీ బిస్కెట్లు తెప్పిస్తా.
అయితే ఓకే.
ఏదో ఒకటి.
అబ్బా సిగ్గులేని మొహాలు. నేను ఎక్కడ చూసానబ్బా?
అంటే మూవీలో
మా వీధిలో ఆటో డ్రైవర్ నువ్వు కదా?
కరెక్ట్ కరెక్ట్ వాడే.
దొరికేసావు, దొరికేసాడు.
నిన్ను ఎక్కడ చూసాను?
అదే Zee5 web series.
కాదు కాదు,
ఆయన చూసినట్టు ఉంది, నేను చూసినట్టు కూడా లేదు, sorry. Hi guys, the birthday boy. Birthday boy అన్నా ఇక్కడ అంతమంది ఉన్నారు అని చూస్తున్నారా? సో ఈ బాయ్స్ ఎవరు, ఈ బాయ్స్ లో the birthday boy ఎవరు, అసలు the birthday boy మూవీలో ఏం జరుగుతుంది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ట్రైలర్ చూసా, ఫస్ట్ నాకు నచ్చిన డైలాగ్ ఏంటి తెలుసా? అందరూ ఫారెన్ ఫారెన్ అని ఎగబడతారు కానీ అక్కడేం ఉండదు అంటారు, నిజమేనా?
అంటే ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు వెళ్ళలేని మొహాలు మిమ్మల్ని అడుగుతున్నారు.
లే టూ ఫారెన్ లోనే షూటింగ్ అండి.
యాక్చువల్లీ
షూటింగ్ ఫారెన్ లోనే అయింది, షూటింగ్ రోజు వెళ్ళలేరు, లేకపోతే మిమ్మల్ని ఎవరు రానిస్తారు, నిజమేనా అది?
అంటే నేను పుట్టింది అక్కడేనండి.
చెప్పు.
సరే నేను బయలుదేరుతా.
నాకు అలా
మేడం మేడం
వద్దులేండి వద్దులేండి.
మధ్య అలా
ఏ నిజాలు చెప్పొద్దు అంటారేంటండి? ఓ ఇంటర్వ్యూలో నా అబద్ధాలు చెప్పు.
ఎవరు ఇంటర్వ్యూకి రానిచ్చింది?
జనాలు కూడా చూస్తున్నారు, కొంచెం నమ్మే విధంగా నవ్వే విధంగా ఉండాలి, అంతేగాని ముఖం మీద అనే విధంగా ఉండకూడదు.
అంటే బేసిక్ గా మా డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఎన్ఆర్ఐస్, వాళ్ళకి అక్కడ ఉండే కష్టాలు అవి బాగా తెలుసు కాబట్టి ఆ డైలాగ్ పెట్టి మామూలుగా అందరు ఫారిన్ అని అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోతారు, బట్ అక్కడికి వెళ్ళాక చాలా ఇబ్బందులు ఫేస్
ఓకే,
ఇబ్బంది.
చేస్తారు, ఇక్కడ ఇండియానే బాగుంది అంటారు కదా.
నిజంగా మొన్న రీసెంట్ నేను వెళ్ళాను, కొంచెం మనుషుల వైజ్ గా మన ఇండియన్స్ ఉన్నారు బాగుంది, కానీ అక్కడ బతకడం చాలా కష్టం, ఇబ్బందిగా ఉంది.
మేము ఫ్రీక్వెంట్గా వెళ్ళినప్పుడు అదే అనుకుంటుంటాం.
యాక్చువల్లీ నేను ఫారెన్ అప్పుడప్పుడు వెళ్తుంటా ఫ్రీక్వెంట్ గా, టిఫిన్ కి ఒకసారి
సరే వెళ్దాం.
ఓ
వెళ్ళిపో, వెళ్ళరా.
వెళ్ళిపోండి, పర్లేదు వెళ్ళిపోండి, నేను ఆపను.
పర్లేదు, లీడ్స్ మేమే కదా, మీరు వెళ్ళిపోండి.
చీర బాగాలేదని.
నీకు చేయరు ఇవ్వడమే ఎక్కువ, మళ్ళీ బాగాలేదు అంటున్నావు. సరే ఎనీవేస్ సినిమాలోకి వెళ్దాం మనం. అసలు the birthday boy అని ఎందుకు పెట్టారు సినిమాకి?
అంటే ఒక బర్త్డే రోజు
మాలో
ఒక బర్త్డే రోజు ఒక పిల్లోడు ఉన్నాడు అందుకే పెట్టారటరా?
జరిగే, అలా కాదండి, ఒక బర్త్డే రోజు జరిగే సెలబ్రేషన్ లో జరిగే ఇన్సిడెంట్,
బర్త్డే సెలబ్రేషన్ లో జరిగిన ఇన్సిడెంట్.
ఓకే, ఆ ట్రైలర్ నాకు అర్థమైంది.
దానివల్ల
అందులో బాలు, సాయి, అర్జున్, నీ పేరేంటి?
యా అడు
చెప్పాలి, పరుగు పోద్ది.
ఏం పేరు?
అదే
పింకీ.
పర్వాలేదులే.
పింకీ
వెంకీ, పింకీ,
పింకీ కాదు, మంకీ.
చెప్పరా
ఇంకేం కాదండి, చెప్పరా.
వెంకీ,
ఓ వెంకీ నువ్వేనా? కనబడలే ట్రైలర్ సరిగ్గా.
ఓ
అప్పుడు బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నా
నువ్వు సత్తి.
యా
ఎస్ నైస్, కొంచెం ఇది ఒక్కడే తేడా ఉంది బట్
క్యారెక్టర్ నేమ్స్.
ఏదో మీ
ఓకే,
సినిమాలో కూడా
అభిమానం.
నేమ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఒక ఫ్రెండ్స్ మధ్యలో జరిగే స్టోరీ. అసలు బర్త్డే బాయ్ కి బర్త్డే బంప్స్ ఇవ్వడం అనేది common, but me birthday bumps చాలా దూరం వెళ్ళి ఒక టేబుల్ కూడా ఎరగొట్టారు. పడినోడు నువ్వేనా బర్త్డే?
ఉన్నాడే.
బేసిక్గా బర్త్డే నాదే. సో గట్టి
అలా ఎలా పడ్డావు?
చేయమన్నావా సర్ప్రైజ్ కింద?
పడ్డలేదండి, విసిరేశారు. బర్త్డే బంప్స్ పేరుతో విసిరేశారు.
ఎందుకు అలా చేస్తారు బర్త్డే పార్టీ?
అంటే అది ఆనవాయితీ అండి యూఎస్లో అట్లా చేయడం.
అంటే
సస్పెన్స్.
అంటే లాస్ట్ టైం బర్త్డేకి మార్క్ చేశాడు. సో ఈ టైం బర్త్డేకి
టేబుల్ ఒకటి పగలలేదండి.
ఆహా,
అండ్ బేసిక్గా ఆ టేక్ అంతా మేము ఆ బర్త్డే బంప్స్ సీన్ అంతా సింగిల్ టేక్ లో చేసాం అనమాట.
Yeah, single take.
అది మమ్మల్ని ఒక 5 సార్లు చేపించుంటారండి.
మొత్తం ఒక 8 minutes అది.
No, only one time.
So
ఒక 15 minutes దాకా వచ్చి ఉంటుంది ఒక టేక్, ఒక 5 times
15 to 20 minutes.
వీళ్ళు చేయడం not great, but నేను తన్నులు తిన్నాను అనమాట.
చేస్తుంటారు. ఎందుకు వీడంటే పందిలాగా ఉంటాడు, వీడు లేకపోతే మేము చచ్చాం.
అలా అనకండి, హర్ట్ అవుతాను నేను. సరే, నేను ఇంకొకటి కూడా విన్నా.
సో
ఇప్పుడు ఇది సింగిల్ టేక్ ఓకే, మొత్తం డబ్బింగ్ లేకుండా
సింక్ సౌండ్
సింక్ సౌండ్.
సింక్ సౌండ్ లో చేశారంట.
సింగ్ సౌండ్
అవునవును,
మీతో అయింది అది?
డబ్బింగ్ మీద డౌట్ వచ్చి సింక్ చేయించారు.
అంటే మేము బేసిక్గా ప్రొఫెషనల్ ఆర్టిస్ట్, అంటే చూడడానికి అలా కనపడచ్చు కానీ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ మేము.
మా డైరెక్టరే చెప్పాలి. ఓ 4-5 సార్లు చెప్తే చేస్తారు.
అవునా? బట్ సింక్ సౌండ్ లో చేయడం అనేది చాలా కష్టం. అండ్ that కొత్త వాళ్ళతో చాలా ప్రయోగం చేశారని నేను అనుకోవాలి నేను.
అంటే డైరెక్టర్కి ఏంటంటే బేసిక్గా రియలిస్టిక్ గా ఫ్రెండ్స్ మధ్యలో వైబ్ అది తెలియడానికి సింక్ సౌండ్, మళ్ళీ డబ్బింగ్ లో అంటే ఆ వైబ్ ఉండదు, మిస్ అయిపోతుంది.
మిస్ అవుద్దండి
అది నిజమే. డబ్బింగ్ లో మళ్ళీ యాజ్ it అక్కడ వచ్చిన ఫీల్ సౌండ్ రాదు మనకి.
అవును.
బట్ బాయ్స్ మధ్యలో జరిగే
అక్కడ టేక్ లో కూడా రాలేదు మాకు.
రే నువ్వు నోరు మూయి.
అది స్టార్టింగ్ 1-2 డేస్ తర్వాత పికప్ అయ్యి.
ఓకే, కానీ ఎనీవేస్ ట్రైలర్ చూడగానే ప్రామిసింగ్ అనిపించింది మాకైతే.
Thank you.
Trailer లో ప్రతి ఒక్కరు కూడా బాగా యాక్ట్ చేశారు.
Thank you, thank
ఊరికే చెప్తున్నా, మీ కొంచెం
you.
ఊరికే నేను ఫీల్ అయిపోతున్నా.
సపోర్ట్ అంటే ఏం జరిగింది ఏం జరిగింది ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేశారు. సో మీ ఐదుగురు క్యారెక్టరైజేషన్లు ఎలా ఉంటాయో నాకు ఒక్కొక్కసారి. వెంకీ, నీ క్యారెక్టర్ ఎలా ఉంటది?
నాకంటే.
దూల
వద్దులే, తర్వాత చెప్పు. నువ్వు చెప్పమ్మ సత్తి.
అరే
చెప్పండి, స్టార్ట్ చేసి.
వదిలే, నువ్వు కూడా వదిలేదు, నువ్వు చెప్పు.
బేసిక్గా బర్త్డే నాది అనమాట.
చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
అంటే లీడ్ అని చెప్తున్నాను రా.
చెప్పు చెప్పు. అదే
లీడ్
లీడా చెప్పు
అదే చెప్పు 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 చెప్పు.
10 minutes lead అతను.
చెప్పు.
ఓకే, చెప్పు చెప్పు.
సో క్యారెక్టరైజేషన్ అంటే ఒక ప్లే బాయ్ టైప్ క్యారెక్టరైజేషన్,
అంటే వింటున్నారా మీరు, చూస్తున్నారా?
ప్లే బాయ్.
మీరు చూడకండి, వినండి.
అంటే అలా అలా ప్రొజెక్ట్ చేస్తారు, అలా ప్రొజెక్ట్ చేస్తాను.
పర్లేదు, ప్లే బాయ్ అయినా చెప్పు.
బేసిక్ బయట మంచోడిని నేను. సో అలా క్యారెక్టర్ తను వచ్చేసి ఏంటంటే
వీడి గురించి ఎవడికి కావాలి?
అయితే మనం వెళ్ళిపోదాము, అక్కడ వాళ్ళు చూసుకున్నారు.
సో
అదే అదే.
Okay okay.
Birthday రోజు నాకు మంచి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి అలా ప్లాన్ చేసి మొత్తం స్టోరీ మొత్తం టర్న్ చేస్తారు వీళ్ళు.
ఇప్పుడు స్టోరీ చెప్తున్నావు, నీ క్యారెక్టర్ గురించి చెప్తున్నావు.
బేసిక్ గా అనవసరంగా అడిగాను మిమ్మల్ని.
లేదండి స్టోరీ
మీరు ఓకే, మీ ఇద్దరు వీలైనంత ఎక్కువ మాట్లాడండి.
అంటే క్యారెక్టర్ గురించి ఎక్కువ చెప్పకూడదండి.
ఓకే, ఈ ఐదుగురులో మీ ఇద్దరు కొంచెం చూడండి.
అంటే మమ్మల్ని క్వశ్చన్లు అడగరే.
నేను ఎక్కడో చూసానబ్బా.
అదే డ్రైనేజ్ క్లీన్.
అదే G5 web series
Swiggy
Zomato.
మానేసినాం, అదే ఓకే
మారేడు యాక్టర్ అండి నేను.
చేస్తున్నావా?
లేదు లేదు, మా ఇంటికి వచ్చినప్పుడే చూసాను నేను.
ఫిలిం.
అయితే
అదే స్విగ్గీ అయితే.
ఒక నిమిషం.
థిక్ షేక్ order చేసా ఒక రోజు, పల్చకి ఇచ్చావు నువ్వే థిక్ షేక్.
Swiggy urban club
కొంచెం తగ్గిందండి వాల్యూమ్ ఏమన్నా?
ఏంటి
వాడి మీద కంప్లైంట్స్ ఉన్నాయి, సగం తాగుతాడని వీడియో కూడా లీక్ అయింది ఒకటి.
సగం తాగేసి నీళ్ళు కలిపేసి ఇచ్చావా సచ్చినోడు.
దొరికిపోయా.
ఓకే ఓకే, కొట్టారు, తీసుకున్నాం, మాకు టైం వచ్చింది, మేము కొడతాం.
character.
ఓకే ఓకే,
సరే, మీ సినిమాలో నేను రవికృష్ణన్ కూడా చూసా. He's my brother actually, not own brother but Close brother.
సినిమాలో నాకు బ్రదర్ అండి.
మాకు కూడా బ్రదర్ లాంటి వాడు.
యా,
మీ చేసిన పాపాలన్నీ ఆయనే కడుగుతాడా?
విత్ షాత్.
రవణ
అంటే మేము ఏ తప్పు చేసినా కానీ మా తప్పులన్నింటినీ అక్కడ బిగ్ బ్రదర్ లాగా ఉండి,
పాపం అంత మిడ్ నైట్ నిద్రలే పిలిచారు ఏం చూపించడానికి. ఎట్లా మీకు అనిపిస్తుంది రవితో వర్క్ చేసినప్పుడు కానీ ఆ సీన్ చేసేటప్పుడు కానీ?
అంటే టెంప్లెట్ గా చెప్పమంటారు, నిజంగా చెప్పండి?
సింపుల్ గా చెప్పండి, ఎవరు చెప్పగలరు సింపుల్ గా?
నేను చెప్తాను ఆయనమ్మ.
నా
సారీ అంటే
వద్దులే, అంత ఆలోచిస్తున్నా. నువ్వు చెప్పు అర్జున్.
It was good and very natural art.
Nice అండి, it was good అండి, డూయింగ్ గ్రేట్ అండి. ఇది కాకుండా వేరే చెప్పండి.
అంటే మేము అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ సినిమా అయినా అందరిది రవి బ్రోతో చేస్తున్నప్పుడు మాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చేసాడు. అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండే ఆ సినిమా షూటింగ్ తర్వాత కూడా బ్రో కొంచెం
అండ్ పేషెంట్ గా కూడా ఉండే.
చాలా చాలా ఇబ్బంది పడకుండా చేశాడు. మేము ఉన్నామని భయపడకుండా.
కానీ గ్రేట్, మీలాంటి వాళ్ళతో ఇబ్బంది పడకుండా చేశాడంటే రవికి నిజంగా.
లేదు,
ఓకే, ఇంకా మీ మూవీలో హైలైట్స్ ఏంటి అంటే జనాలు ఇది చూసి
నేనే
హైలైట్స్ అంటే
పిచ్చెక్కిపోయింది.
అదే ఇంటర్వెల్ ముందు సీను. అంటే అదేం లేదు ఇప్పుడు జనరల్గా,
చెప్పు మొత్తం సినిమా చెప్పేసాయి, ఎవరు వస్తారు థియేటర్కి?
చెప్పురా, చెప్పు.
ఇంకా ఏం చెప్పలేదు కదండి,
మీరు కూడా అలా అడిగితే థియేటర్కి ఎవరు వస్తారండి?
ప్రొడ్యూసర్ బయట ఉన్నాడు, పిలవమంటావా?
చెప్పండి కొంచెం చెప్పండి.
అంటే
అంటే ఇప్పుడు ఇంటర్వెల్ ముందు ఏదో
రే చెప్పకూడదురా,
వాడు సినిమా రే
కాదు అడగడగా
ఒరే నన్ను క్వశ్చన్ మీరు ఇంతసేపు బాగా ఏదో చెప్పాలి కదా.
ఆడు స్టోరీ చెప్పేస్తాడండి, ఇంకా థియేటర్కి ఎవరు రాడు.
అవునా, స్టోరీ చెప్పేస్తావా?
స్టోరీ కాదు, నాకు తెలిసింది చెప్తాను, నిజాయితీగా, అబద్ధం లేకుండా.
ప్రొడ్యూసర్ చెప్పించ కొడతాడు.
సరే కొంచెం చిన్న మొక్కు చెప్పు.
అంటే ఇంటర్వెల్ ముందే వచ్చేసరికి
చెప్పు, ఇంటర్వెల్ ఇదైద్ది, తర్వాత వాడు వస్తాడు, ఇవన్నీ చెప్పు.
చెప్పు చెప్పు, చెప్పు చెప్పు.
కాదు మీరు మీరు మాట్లాడుకోవచ్చు కదా, నన్ను ఎందుకు పిలిచారు?
అదే
అది కాదండి, వాడు మా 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 సినిమాలో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ అని చెప్పేస్తాడు, మా భయం.
మీరు అడగడం వాడు చెప్పడం బాగుంది.
అంటే ఇప్పుడు బర్త్డే బాంబ్స్ కొట్టుకుంటాం కదండి నార్మల్గా, కొట్టుకున్నప్పుడు
ఇది చెప్పు.
వదిలేండి, మీరు మాట్లాడుతుంటే నాకు ఎందుకైనా అనిపించట్లేదు.
అదే మా దాంట్లో కేక్ అనేది స్పెషల్ అండి.
సరే కాసేపు కూర్చోండి. సత్య చెప్పు. ఓకే,
హ్యాండ్ మేడ్ కేక్, చాలా డిఫరెంట్, కొంచెం అడల్ట్ గానీ బాగుంటుంది కేక్.
వాళ్ళు అడిగారా?
అరే బాబు నువ్వు
కేక్ గురించి
వాడి గురించి వాళ్ళు అడిగారా?
అదే ఇది
ఆయన
అడిగారు ఎవరైనా?
అడిగారా వాళ్ళు?
అడిగారా?
అయితే
ఆ కేక్ గురించి అడిగారు ఎవరైనా?
అంటే చెప్పేది వీడే, కట్ చేసేది వీడే. చెప్పురా చెప్పు అన్ని.
కేక్ గురించి ఇంతలా చెప్తున్నారంటే సినిమా చూడాలి. ఏం cake, చాలా స్పెషల్ cake.
చాలా special cake, hand made. Yeah
చాలా కష్టపడి చూడాలి మీరు సినిమాలో.
ఇప్పుడు మీ సినిమాలో కొన్ని డైలాగ్స్ విన్నాను, ఏ సర్టిఫికేట్ డైలాగ్స్ విన్నాను.
చాలా,
సో జనాలు అందరూ వచ్చి చూసేలాగా ఉంటుందా లేకపోతే?
యా డెఫినెట్లీ. డైలీ అందరు ఇంట్లో మాట్లాడుకునే భాషనే వాడాము.
డెఫినెట్
ఇంట్లో మాట్లాడుకునేది కాదు.
అదే తెలుగు తెలుగు హిందీ
ఈ ట్రైలర్ చూడండి మీరు.
మా ఇంట్లో ఎవరు మాట్లాడుకోరైతే
ఒకవేళ
అన్నా అన్నా ఏ ఇల్లు అన్న అది అన్న?
అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో
చాలా మంది కాదు కాదు చాలా మంది ట్రైలర్ చూశారు, రెస్పాన్స్ చాలా అదిరిపోయింది. ఇంట్లో మాట్లాడుకునే భాష గురించి తెలియాలంటే చూడని వాళ్ళు ఎవరు ఉంటే వెంటనే వెళ్ళి the birthday boy trailer చూడండి. ఇంట్లో మాట్లాడుకున్న మాటలు ఏదైనా తేడా వస్తే Satti care of birthday boy.
వాళ్ళు అడగండి.
సరే,
సో బేసిక్ ఆ డైలాగ్స్ వల్ల కూడా కాదు ఏ రేటెడ్, కొన్ని సినిమాలో కొన్ని ఇన్సిడెంట్స్ అంటే రియల్ ఇన్సిడెంట్స్ కాబట్టి అవి
నాకు అర్థమైంది ఏంటంటే ఫ్లోలో మాట్లాడుకునేటప్పుడు బాయ్స్ కోపంలో కానీ లేకపోతే ఫన్నీ వేలో కానీ చిన్న చిన్న వర్డ్స్ వస్తాయి, అవి జనరల్
అదే కత్తి నేత్రు
సిచ్యువేషనల్ గా.
గా మాట్లాడే బాయ్స్ కూడా మాట్లాడతారు.
యా,
బట్ మీ ట్రైలర్ చూసిన తర్వాత ఆ సిచ్యువేషన్ లో అట్లా వచ్చిందని అర్థమైంది.
అంత సీరియస్.
బట్ లాస్ట్ కి ట్విస్ట్ ఏదో ఉంది, ఇది యాక్సిడెంట్ కాదా లేకపోతే ఏంటది
మేమెలా చెప్తాం,
అదే అండి నేను చెప్తాను. అది ఏమైందంటే ఇప్పుడు మామూలుగా బర్త్డే బాంబ్స్ కొట్టుకుంటాం.
చెప్పేసేయ్ మొత్తం స్టోరీ చెప్పేసేయ్, మొత్తం చెప్పేస్తున్నాడు.
ఎందుకు సినిమా చూపించు, తీసుకొచ్చి ఫోన్లో ఏమైనా ఉందా, కాపీ కొట్టుంటావు
చూపించు.
ఏదో పిల్లోడు సరదా పడుతున్నాడు, ఏదో
చూపించు, ఇంకెందుకు బొక్క.
అదే డౌట్ అడిగారు చెప్పాలి.
చెప్తున్నా.
అది కాదండి, మేమేదో కొత్త వాళ్ళము, మాకు అసలుకే థియేటర్ రారు, మేము ఏం చేయాలని మేము నానా తిప్పలు పడుతున్నాడు.
ప్రొడ్యూసర్ చెప్పించు కొడతాను
మొత్తం చెప్పేస్తే ఇంకెవరు వస్తారు?
నేను చెప్పనా, నేను ఇంటర్వ్యూ చేస్తున్నానని కాదు, మీరు కొత్త వాళ్ళైనా కంటెంట్ స్ట్రాంగ్ గా ఉంటే జనాలు ఆబ్వియస్ గా వస్తారు. నాకు ట్రైలర్ చూసిన తర్వాత కంటెంట్ చాలా స్ట్రాంగ్ గా అనిపించింది, ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. డెఫినెట్ గా జనాలు అందరూ వచ్చి చూస్తారు. గాయస్, మీ ట్రైలర్ చూసిన తర్వాత మీరే డిసైడ్ అవ్వండి, మేమేం చూడమని చెప్పం. బట్ ఒక మంచి ట్రూ
చెప్తాం కదా,
లేదు లేదు చూడండి ట్రైలర్ చూడాలి,
స్టోరీ మీద బేస్
చూడమని చెప్తాం కదా,
చూడదు
సినిమా గురించి చెప్తున్నా.
చూడండి.
ట్రైలర్ చూసిన తర్వాత సినిమా చూడండి అని ఎవరు ఫోర్స్ చేయరు, మీరే ఆబ్వియస్ గా వెళ్ళి చూస్తారు. అలా ఉంది ఇంట్రెస్టింగ్ గా. సో అదైతే నేను మాట ఇవ్వగలను, because నేను చూసిన నేను ఫీల్ అయిన రెస్పాన్స్ అది. ఏదో మీ దగ్గర ఉన్నాను కదని చెప్పట్లేదు, ఎందుకంటే నేను ఏదైనా ఓపెన్ గా చెప్తా, బాగుందంటే బాగుందంట, లేకపోతే ఎవడొస్తాడులే అంటాను సింపుల్ గా అట్లా.
Thank you.
Okay, you welcome you naughty boy.
Same రాసిచ్చిందే చెప్పారండి ఎగ్జాక్ట్ గా.
ఎలా?
అదే
ఓకే, సో ఇంకా సినిమాలో మీ ప్రొడ్యూసర్, మీ డైరెక్టర్ వాళ్ళ గురించి చెప్పండి, ఎంత కష్టపడ్డారు మీతో?
ఇద్దరు కూడా ఎన్ఆర్ఐస్ అండి.
కష్టపడ్డారు, మేము మమ్మల్ని కష్టపెట్టారు డైరెక్టర్.
మరి ఫ్రీగా తింటారా వచ్చి?
30 డేస్ ఇక్కడ నుంచి మమ్మల్ని తీసుకెళ్ళిపోయి
అదొకటి, షూట్ అంతా 30 days లో చేస్తారంట,
Yeah,
yeah,
at a stretch single schedule.
Single schedule
day
single schedule లో
అంటే మేము ఎంత
day and night.
30 days లో.
అది కేవలం మా పర్ఫార్మెన్స్ మేము చేసి, అంటే టాలెంటెడ్ పీపుల్ని క్యాచ్ చేసి వాళ్ళు చేయడం.
కష్టపడి, మేము ఎంత మంచి ప్యాషనెట్. మీరు డైరెక్టర్ గొప్పతనం అనుకోవచ్చు, బట్
బట్ మేము ఏదైనా అంటే మీలాగే సేమ్ మనలాగే టాలెంటెడ్ పీపుల్స్ని తీసుకొని ఎవరు రెడీ
మీరు అరవండి ఎవరండి బయట నుంచి. అరుపులు కాదురా.
సరే, మీ పర్ఫార్మెన్స్ గురించి అసలు మేము ఎలా ఫీల్ అవుతాం అనుకుంటున్నారు? అసలు ఎలా చేశారు మీరంతా?
Being a natural artist Ashok చెప్తే, మన వెంకీ చెప్తేనే బాగుంటుందేమో.
me
అంటే ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు మేము ఒక ఫిలిం స్కూల్ నేను
కాలేదు, నేను తెంచమంటలే చెప్పండి.
అది
చెప్పుకోండి
కాదు వెంకీ, నువ్వు స్టార్ట్ చేయకముందే చెప్పులు వచ్చాయంటే నువ్వు స్టార్ట్ చేసిన తర్వాత ఏమొస్తాయి?
చెప్పులు
ఇంకా ఏమొస్తాయని భయంగా ఉంది, అందుకే నిజాలు చెప్పేస్తాము. ఒక 1 వీక్ అయితే గట్టిగా వర్క్ షాప్ చేయించారండి.
షూటింగ్కి
workshop
Okay, nice. And sorry, నేను ఇప్పటివరకు మీ నలుగురితోనే మాట్లాడుతున్నాను, ఒక ఇంపార్టెంట్ మనిషితో మాట్లాడట్లేదు. సో వాళ్ళతో ఇప్పుడు మాట్లాడదాం, ఒక 5 నిమిషాలు ఆయనకి టైం కేటాయిద్దాం. సో చెప్పు సాయి,
auto Sai.
సరే నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
నేనేనా
ఆ జుట్టు ఏంటి పిచ్చోడ్లాగా?
ఆ మూవీ స్టైల్
ట్రైలర్ లో చాలా బాగున్నావు కదా మంచిగా, ఏమైంది?
అంటే మూవీ కోసం మొక్కుకున్నా. సీరియస్లీ అంటే లేదు, వేరే మూవీ కోసం.
రిలీజ్ అయ్యి తీయపోతే పాపం.
ఈ మూవీ కోసం మొక్కుకున్నాను, లేదు మళ్ళీ వేరే మూవీ కోసమా?
ఏదో ఒకటి చెప్పు.
లేదంటే డైరెక్టర్
ఆహా, వాళ్ళకి చెప్పేసి ఉంటాడు ఈ మూవీ కోసం మొక్కుకున్నారని, ఇక్కడ మళ్ళీ ఈ మూవీ కోసం అనగానే వాళ్ళు ఫీల్ అవుతారు, నా లేదు ఆ మూవీ కోసం.
మన సినిమా హిట్ అయిపోతుంది, గుండె నీకు
చెప్పు.
బేసికలీ I mean Sai అనే క్యారెక్టర్.
చెప్పినారు.
ఓ స్టార్టింగ్ లోనే మొదలయ్యే. చెప్పు సాయి.
యా, నా క్యారెక్టర్ వచ్చేసి లైక్ అంటే ఇంట్రోవర్టెడ్, అంటే గ్యాంగ్ లో ఒక పిల్లోడు ఉంటాడు కదా,
నువ్వా?
ఇప్పుడు నువ్వు పిల్లోడువా?
మీరు వాడి పేరేంటో చూసారా?
అంటే లైక్
సాయి.
సాయి
అందుకే కటింగ్లే. అంటే జనరల్ ట్రెండింగ్ ఏం కదా ఇప్పుడు సాయి అని అమ్మాయిలు అంతా
కసాయి
అమ్మాయిల్లో సాయి అంటే ఎక్కువ.
అలా తిరిగిపోతారండి, మెడికల్ తిరుగుతారు.
ఇంటర్ని అమ్మాయిలు పడేయడం, ఆటోలో తిరగడాలు,
అమ్మాయిల్లో కదా, నాకు తెలియదు.
ఇలా ఇలా జుట్టు పెంచడం, ఇంటర్ అమ్మాయిలు పడేయటం.
చెప్పు.
అదే జుట్టు.
ఈ జుట్టుగా ఏ అమ్మాయి పడదు, జుట్టు పట్టుకొని తంతది.
అమ్మయ్యా,
అంటే నా క్యారెక్టర్ వచ్చేసి లైక్ ఇంట్రోవర్టెడ్. అంటే ఈ నలుగురిలో సమ్ కైండ్ చైల్డిష్ బిహేవియర్ తో ఉన్న క్యారెక్టర్.
లీస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్
అంటే బేసికలీ మనోడు 10 minutes చచ్చిపోతాడు, మూవీలో పెద్ద ఏం ఉండడు.
ఓకే,
కాదులే.
ఈగోకి తీసుకుంటున్నారు ఇలా ఐదుగురు. చైల్డిష్ గా ఇన్నోసెంట్ గా ఉండే క్యారెక్టర్ నువ్వు, అంతే.
అంటే క్యారెక్టర్. యా యా
ఇంకే రివీల్ చేయట్లే.
సో
ఎత్తుకుపోతారు నిన్ను
అన్నీ కావాలంటాడు, బయట ఏది
అన్ని అన్ని
అలాంటి ఇన్సిడెంట్ అయినప్పుడు
చేయడు.
హాల్లోనే, I mean మూవీలో చూస్తే తెలిసిపోద్ది కదా అని.
అన్ని హాల్లోనే. సర్లే అర్జున్, ఏం కాదు, ఊరికి పిలిచా.
చెప్పు
ఓ నీదైపోయింది.
నన్నే అడగలేదండి దాని నుంచి.
ఏముందని అడగడానికి?
చెప్పులో
సాంగ్ గురించి చెప్పండి సినిమాలో.
సాంగ్ గురించి అంటే ఇప్పుడు జనరల్గా ఫారెన్లో కాబట్టి ఫారెన్ అమ్మాయిలతో
ఫస్ట్ టైం వెళ్ళావు ఫారెన్? అన్నిసార్లు ఫారెన్ లో కాబట్టి ఫారెన్ అంటున్నా.
అంటే అందరికి తెలియాలి కదా వెళ్ళా.
తెలియాలి కదా.
ఓకే, ఎక్కడికి వెళ్ళారు ఫారెన్ అంటే?
అరే
అదే బాంబే ఢిల్లీ.
దొరికిపోయాడు దొరికిపోయాడు.
లొకేషన్స్ అన్ని చెప్పకూడదు.
జస్ట్ సిటీస్ నేమ్ చెప్పు.
Cities
Which country and
Hong Kong, Thailand, అదే అమెరికాలో ప్లేసెస్ కదా, యునైటెడ్ స్టేట్, యుఎస్లో ప్లేసెస్ హాంకాంగ్, థాయిలాండ్ అలా.
మీ ఫ్రెండ్స్ తో కాదు,
యుఎస్ లో హాంకాంగ్, థాయిలాండ్. మీ తాత కట్టించాడా?
ఇప్పుడు మార్చినట్టున్నారులే.
అదే మనం వెళ్ళిన విల్లా పేరు హాంకాంగ్ విల్లానే ఏంటి అదే అదే థాయిలాండ్ విల్లాస్ పక్కన.
అదే అదే
పక్కన
సో అక్కడే మేము <clears throat> shoot అనేది చేసుకోవటం అక్కడ
అమెరికా పురంలో హాంకాంగ్ వీధిలో కదా మనం
డల్లాస్ నగర్ పక్కన. అదేలేండి ఇలా.
ఓకే.
ఇప్పుడు సాంగ్ వచ్చేసరికి ఫారిన్ అమ్మాయిలతో చాలా చక్కగా ఒక
రిహార్స్ చేసి
సాంప్రదాయంగా.
రిహార్స్
ట్రైలర్ లో చూసా, ఎవరు ఇలా కూర్చుంటే ఒక అమ్మాయి అని వెనక్కి వెళ్ళింది. ఎవరు?
ఆడి కాదు
ఏంది అమ్మాయి గురించి అడుగుతున్నారు నన్ను
ఈడు కాదు,
ఆ అమ్మాయి ముందు కూర్చుంది ఎవరు?
ఆడి కాదు
ఈడు కాదు.
మీరేనా?
అంటే
కావాలన్నా సీన్స్ పెట్టించుకుంటారా? అన్న నాకు ఈ సీన్ కావాలన్నా.
అంతే అంతే.
కొన్ని కొన్ని అడిగినా బెటరు, కొన్ని వద్దన్నా పెడతారు.
మనోడైతే కావాలంటే
ఓకే, అవునా?
యాక్చువల్గా వెంకీ ఇంగ్లీష్ బాగుంటుందండి,
అంటే మేము ఎన్ఆర్ఐస్ కదా సినిమాలో, సో బేసిక్గా
అవును, మర్చిపోయాను నేను, అది మెయిన్ పాయింట్, ఎన్ఆర్ఐస్ కదా. So how you manage like English లో డైలాగ్స్ ఏదన్నా ఒకవేళ అక్కడ ఫారెన్ లో మాట్లాడాలి అంటే?
సచ్చింది
was managed very well and yeah I was managed.
You was managed very well.
You అంటే మీరండి.
Okay okay, yeah yeah, I ఇలా ఉంటది, యూ ఇలా ఉంటది.
అది ఇప్పుడు ఐకి యూకి డిఫరెన్స్ ఉంటుంది.
Visa 3 times rejected.
అంటే యూ అంటే మీరు.
Yes, okay, tell me, tell me.
సరే సరే,
అదే చాలా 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 బాగా మేనేజ్ చేశాను. మీకు ఇంగ్లీష్ అర్థమైంది కదా, you can understand.
I can understand, just go on. Yeah,
Understand అంటే దొరికిపోయినట్టే.
అంతవరకు వచ్చు.
Yeah that's it, fine, happy,
that's it. Thank you.
Why not one?
why not one sir.
Yours lovingly.
good good shooting vibes, friends.
ఒక ప్రమోషన్ దీంట్లో ఒక ఇంగ్లీష్ డైలాగ్ చెప్పావు పెద్దది. సో పబ్ సీన్ అప్పుడు ఒక డైలాగ్ చెప్పావు రేవ్ పార్టీ గురించి, అది
రేవ్ పార్టీ
Yeah, 3 days practice చేసిండు ఆ డైలాగ్.
ఒకసారి డైలాగ్ మా కోసం ప్లీజ్.
Yeah, the great dialogue.
Audience కోసం.
అయ్యా తప్ప ఇంకేదైనా మాట.
Yeah.
మర్చిపోయాడు.
యా అదే
అది కాకుండా
ఉండు, చెప్తాడు చెప్తాడు. చెప్పు.
yeah, see, fine, okay, no, yes ఇలాంటివి కాకుండా వేరే ఏదన్నా.
Vibe
చెప్పు
ఒక్కటన్నా.
Cool.
కొంచెమన్నా.
<laughs> Cool.
Yeah, చెప్పిన డైలాగ్ చెప్పవయ్యా.
ఆడు గుర్తు
See officers,
Polices cool cool cool.
ఏంటి వాళ్ళు సముద్రం ఆఫీసర్సా?
see polices, we polices
పోలీసెసా?
police
officers, whatever.
Polices ఏంటయ్యా?
This is a private party. We conducted very well. No problem with Trump. That's it. <laughs>
ఇంకా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ వెళ్తున్నాడు.
Okay, no problem with this person.
Just my
సరే, నాకు ఒక విషయం చెప్పండి. సినిమా కామెడీగా చూపించారు, తర్వాత సీరియస్ అయిపోయింది. ఇది కామెడీ సినిమానా సీరియస్ సినిమానా?
And it's a mixture of things and actually
A mixture?
yeah, అంటే starting
All mix commercial,
అంటే అలా అని కాదు,
అంటే అది అటు అది ఉండాలి, ఇటు ఇది ఉండాలి, రెండు.
ఇక్కడ నువ్వు ఉండకూడదు.
నేను చెప్తా,
సో కామెడీ అండ్ సీరియస్ రెండు ఎక్స్పెక్ట్ చేయొచ్చు,
serious, drama, sentiment
yeah
entertain అన్ని ఉంటాయి,
అన్ని
అన్నీ ఉంటాయి. ఐటమ్ సాంగ్ కూడా ఉంది.
అన్ని
ఆల్ మిక్స్
అదే కదా మెయిన్ మనకి.
Family, sister sentiment,
అంటే starting
brother
brother sentiment, father sentiment,
father sentiment, mother sentiment,
అవును, నేను
సస్పెన్స్.
mother sentiment.
Rajiv Kanakala sir ని చూసాను. సార్ క్యారెక్టర్ ఆయనతో work experience.
Balu's father.
Your father?
వీళ్ళ ఫాదర్ Yeah
చెప్పు చెప్పు, నన్ను చెప్పొద్దని నువ్వు చెప్పు కథ అంతా.
చెప్పు మొత్తం.
ఫాదర్ అండి,
Okay,
Father sentiment.
తప్పే ఉందండి.
father, మీ ఫాదర్ ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
చేస్తే
అంటే పడుకోవడమే కాబట్టి మ్యాక్సిమం మనకి తెలియదు.
మీకెలా ఉంది మరి?
ఇగో
మిమ్మల్ని అడుగుతున్నారయ్యా.
యా
మంచి ఇన్పుట్స్ ఇచ్చారు సార్ రాజీవ్ సార్.
ఏంటండి,
అంటే సెట్లో ఎలా ఉండాలి అని ఇన్పుట్స్ ఇచ్చారు.
అవునా?
ఆయన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు
సెట్లో పడుకోకూడదని,
కాదు, నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉందండి.
సెట్కి టైంకి రావాలని.
సార్ వచ్చారు, ఫస్ట్ టేక్ మేము నుంచుని ఉంటాం అనమాట. ఒక ఎక్స్ప్రెషన్ పెట్టారు. We were like, అంటే ఇప్పుడు కో డైరెక్టర్, మేము డైరెక్టర్ ఇట్లా ఫేసెస్. ఇప్పుడు దా మేము చేసిన బొక్కే 20 రోజులు
ఆయన సూపర్ ఆర్టిస్ట్.
ఆ ఎక్స్ప్రెషన్ it judged everything అనమాట మాకు. Okay, we're not in the par అని క్లారిటీ వచ్చింది.
అప్పటి వరకు.
అంటే అప్పటి ఆర్టిస్టులతో మనం కంపేర్ చేసుకోలేం, కానీ ఇప్పుడు జనరేషన్ కొంచెం ఎంతైనా డిఫరెంట్ డిఫరెంట్ గా యాక్ట్ చేస్తుంటారు. వాళ్ళు అసలు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ
ఇప్పుడు జనరేషన్ అంటే నేను పాన్ ఇండియాకి వెళ్ళిపోతానండి, ఇంకో 2-3 ఫిలిమ్స్ అంతే.
ప్యాన్ మీద దోశలు వేసుకొని ఇంట్లో ఉంటారు.
అంటే జనరేషన్
అర్థమైందా?
పెనాము ఇండియా.
నువ్వు జనరేషన్ గా జనరేటర్ అలా వాగుతూనే ఉన్నావు. ఓకే, ఆయన గ్రేట్ ఆర్టిస్ట్ ఆయన. సో మీకైతే చాలా హ్యాపీగా అనిపించింది అయితే వర్క్ చేయడం. అండ్ ఈ స్టోరీ ట్రూ స్టోరీ అంటున్నారు. అసలు ఈ ట్రూ స్టోరీ ఎక్కడ జరిగింది?
నేను చెప్తాను, అంటే అన్నీ మీరు చెప్తున్నారు కదా, నేను ఏదో చెప్తాను.
నువ్వు చెప్తే కథ మొత్తం చెప్తావు,
ఆహా,
సరే చెప్పు, ట్రూ స్టోరీ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది,
నేను చెప్తే మెయిన్ చెప్తా.
అంటే ఇది జరిగింది, ఇది ఒక హఠాత్ పరిణామం. అంటే ఆ టైంలో
అసలు ఎవరి స్టోరీ
వద్దు వద్దు కానీ
నేను చెప్తానండి,
ఇది?
అసలు ఆయన అడగడం తప్పు, నువ్వు చెప్పేసి.
నేను చెప్తా.
ఓకే,
2014లో ఉన్నప్పుడు మా డైరెక్టర్కి రియల్గా హ్యాపెన్ అయింది అనమాట. మా ఐదుగురులో ఒక పర్సన్ మా డైరెక్టర్ బేసికల్లీ.
ఈ మూవీయా?
ఆ మూవీలో కాదు, ఆయన రియల్ లైఫ్లో జరిగింది.
అంటే ఈ 5 రియల్ క్యారెక్టర్స్
అదే ఈ మూవీలో జరిగిన స్టోరీ మీ డైరెక్టర్ గారి లైఫ్ లో జరిగిన
స్టోరీ
మా ఐదుగురు క్యారెక్టర్స్ లో ఒక క్యారెక్టర్ ఆయన రియల్ లైఫ్ అనమాట ఆయనే.
ఇన్సిడెంట్. ఓకే
సో ఆయన ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని ఎలాగైనా తీయాలని చెప్పేసి
బేసిక్గా మేమంతా ఇన్ స్టోరీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి ఫారెన్లో వెళ్ళి సెటిల్ అవుదామని స్టార్ట్ అవుతుంది అలా స్టోరీ.
ఓకే
సో ఫన్గా కామెడీగా స్టార్ట్ అయ్యి తర్వాత
ఓకే
సంబంధం.
ఒక
సరే, నువ్వు అటు వెళ్ళి పడుకోవా?
అయిపోయిందా? సారీ, ఏదో సమ్ టైమ్స్ అలా.
ఏం చెప్పారు ఇప్పుడు
అదే తను హెయిర్ స్టైల్ అదే, అది నేను చెప్పాను లాస్ట్ టైమే.
తను
అది
హెయిర్ కట్ చేసుకోవాలి.
వెంకీ? సరే, మీ డైరెక్టర్ గారి పేరు విస్కీ.
సో
నేను చెప్పాను అంటే విస్కీ అంటే జనరల్ గా ఇప్పుడు నార్మల్గా తాగేది కదండి.
తాగేది గ్లాస్ వేసుకుని తాగేది.
విస్కీ అని ఎందుకు పెట్టారంటే పేరు,
వాడు ఎక్కడలేని సోదని చెప్తాడు, నువ్వు చెప్పి, అది కూడా నువ్వు చెప్పి విస్కే
నాకు మెడ నొప్పి వస్తుంది మామూలుగానే, ఎంత ఉంటుంది
అసలు అడుగు తిరగద్దండి.
అయితే ఓ పని చేసేద్దాం, ఆయన తీసేసి వీడిని కూడా ఇటు తీసుకొచ్చేసి
నేను స్టార్టింగ్ అనుకున్నా చైర్ మొత్తం అటు సైడే ఉంది, మమ్మల్ని క్వశ్చన్ అడగట్లా కూర్చోబెట్టారు మమ్మల్ని.
చూడు ఇప్పుడు చెప్పచ్చు.
అంటే అది రియల్ స్టోరీ కదండి. అండ్ మా డైరెక్టర్ ఫ్యామిలీకి చెప్పలేదు అనమాట ఇట్లా ఇండియా వచ్చేసాడని.
ఫ్యామిలీకి తెలియకుండా సినిమా తీసారా?
ఇండియా వచ్చేసి తెలీదు,
ఏంటి ఇండియా వచ్చిన సంగతి కూడా తెలీదా?
తెలియదు
సినిమా తీసింది కూడా తెలియదు,
సినిమా తీసాడని తెలీదు.
తెలియదు
సో రిలీజ్ అయిన తర్వాత if everything goes well then he
అసలు డైరెక్టర్ కూడా తెలియదు
first movie
want to show his identity
cinema తీయడం ఓకే, ఫారెన్ నుంచి ఇండియా వచ్చారన్న సంగతి పేరెంట్స్ కి తెలియదు, సినిమా తీసిన సంగతి పేరెంట్స్ కి తెలియదు.
తెలియదు.
అండ్ ఆయన ఫేస్ కూడా చూపించాలనుకోవట్లేదు,
అందుకని
అందుకే ఆ బొక్కల డ్రైర్ వేసుకుని తిరుగుతున్నాడు మొత్తం ఎక్కడెక్కడెక్కడ.
ప్రమోషన్స్ లో.
ఆ ప్రమోషన్స్ లో మాస్కులు పెట్టుకొని, అందుకేనా
మాస్క్ పెట్టుకుని
మాస్క్ కాదు అది, బొక్కల డ్రైర్. అదే ఒరే
ఏదో ఒకటి
అంటే ఇంతమంది చూస్తున్నప్పుడు మాకు ఒక లాంగ్వేజ్ ఆ మాట్లాడేది ఆ బొక్కల డ్రైవర్ అలాంటివి అనకుండా కొంచెం
అవన్నీ మాట్లాడకూడదు.
చీప్ గా బిహేవ్ చేయకుండా.
మంచి వర్డ్స్ వాడుతున్నాం.
చీప్ చీప్
హోల్స్ అండర్ వేర్
వాడి వల్లే సెన్సార్ బోర్డులో మాకు ఏ ఇచ్చారు
బిట్లు పెట్టారా? అవునా?
అంటే ఏంటి ఏలు ముద్ర కాదండి ఎవరో. హలో, జనరల్ గా ఎలా అంటే ఇప్పుడు ఏ సర్టిఫికెట్ అనేది ఎందుకు ఇస్తారంటే ఇప్పుడు బ్లడ్ కానీ మర్డర్ కానీ కిల్లింగ్
మటన్.
మర్డర్ కాదు, murder. ఆ should be role murder.
murder murder. So అది
వాడిని తీసేస్తే యూఇస్తా అన్నారండి ఇంక అందుకే ఇంకా
ఏ సర్టిఫికేట్ ఇచ్చారు, బట్ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అంటే చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి కానీ సినిమా మాత్రం ఇంట్రెస్టింగ్ గా
అండ్
ఆ కోర్ ఎమోషన్ డిస్టర్బ్
ఉంటుంది,
అంటే సినిమాలో వల్గర్ కంటెంట్ అయితే ఏమీ లేదు,
చేయకుండా
ఏ ఉండదు.
నిజంగానే మేము టీజర్లో చూపించినట్టు.
అండ్ విస్కీ గారు, I mean director గారు వాళ్ళ పేరెంట్స్ కి తెలియకుండా ఫారెన్ నుంచి వచ్చి ఇంత కష్టపడి సినిమా తీసి సక్సెస్ అయిన తర్వాతే నా పేరెంట్స్ కి నా మొహం చూపిద్దాం అని డిసైడ్ అయ్యి కూర్చున్నారు కాబట్టి ఆయన ఎంత కష్టపడి ఎంత ప్యాషన్ తో ఈ మూవీ తీసుంటారో మీరు ఆలోచించవచ్చు.
ప్రొడ్యూసర్ బ్రో కూడా వచ్చాడు ఫారెన్ నుండి, ఇద్దరు
ఇద్దరు చెప్పకుండా వస్తారా?
ప్రొడ్యూసర్
ప్రొడ్యూసర్ బ్రో కూడా ఫారెన్,
ఓకే,
చెప్పొచ్చారు,
ప్రొడ్యూసర్ కూడా
సో
ఇప్పుడు
కష్టపడి
వాళ్ళిద్దరు భరత్ గారు అండ్ విస్కీ గారు చాలా కష్టపడి ఒక ప్యాషన్ తో ఈ సినిమా తీశారు.
వెళ్ళలేకపోతున్నాడు అంతే.
సో ఇది సక్సెస్ అయిన తర్వాతే పేరెంట్స్ కి ఫేస్ చూపిద్దామని ఆయన ఎంత కసిగా తీసుంటారో మీరే ఊహించుకోవచ్చు. నాకు ట్రైలర్ లో అయితే కసి కనిపించింది. సో మీరంతా కూడా థియేటర్ లో చూస్తే మీకు తెలుస్తుంది. సో తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి వాచ్ చేయండి.